శ్రీ హరిహర సుతుడు అయ్యప్ప స్వామి ధర్మపురి పద్దెనిమిదవ సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా ఆ ధర్మపురి లక్ష్మణ క్షేత్రం లోపల శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ పద్దెనిమిదవ వార్షికోత్సవం, అంటే ఈ దేవాలయం కట్టిప్పటికీ ఈ రోజుకు పద్దెనిమిది సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంలో గౌరవనీయులు పెద్దలు అశోక్ రావు గారు, వారి వారి యొక్క సతీమణి, వారి కుటుంబ సభ్యులు ఈ ధర్మపురి దేవాలయానికి అన్ని విధాలా శ్రమించినటువంటి చాలా మంది పెద్దలు ఈ ధర్మపురి నియోజకవర్గంలో ధర్మపురి క్షేత్రం లోపల హరిహర సుతుడు అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు అన్ని వర్గాల ప్రజలకు, అదేవిధంగా రైతాంగానికి, ఈ ప్రాంత ప్రజలందరూ చల్లగా చూడాలని స్వామివారికి ఇలా పదినట్టంబడి పూజ సందర్భంగా మరి స్థానిక శాసనసభ్యుడిగా ఇక్కడ ప్రజలతో ఆ నరసింహస్వామి దయతో గెలిచి మరి గుప్పుగా ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు వార్షికోత్సవం సందర్భంగా ఈ దేవాలయానికి సంబంధించినటువంటి అశోక్ రావు గారు అడిగినారు కమాన్ కానీ దేవాలయ అభివృద్ధి విషయంలో పూట ప్రభుత్వ పరంగా శాసనసభ్యుడిగా మీ యొక్క సహకారం మాకు ఉండాలని చెప్పి వారు కోరడం జరిగింది. తప్పకుండా వారు ఏదైతే కోరినారో అయ్యప్ప దేవాలయానికి సంబంధించినటువంటి వారు గారు, వారి సతీమణి గారు గారు మా అయ్యప్ప స్వామి భక్తులు గారిని కోరిన ప్రతి విషయంలో కూడా స్థానిక శాసనసభ్యుడిగా నా వంతు శ్రమ, నా వంతు కృషి ఉంటుంది. ఆ స్వామివారి అయ్యప్ప దయతో తప్పకుండా వారు ఏదైతే నా నా దృష్టికి తీసుకొచ్చినారో కమాను, శ్రీ అయ్యప్ప స్వామి కమాన్ అని, అదేవిధంగా దేవాలయానికి సంబంధించి మిగిలిపోయినటువంటి అభివృద్ధి, మరి ఇప్పటివరకు చాలా అభివృద్ధి చేసినారు దేవాలయ దేవాలయాన్ని. ఇంకా మిగిలిపోయిన పని ఏదున్నా కూడా నా గురుతర బాధ్యతగా శాసనసభ్యుడిగా అది పూర్తి చేసే శక్తి ఆ నరసింహస్వామి, అయ్యప్ప స్వామి నాకు ఇవ్వాలని కోరుకుంటూ, వారు ఏదైతే చెప్పినటువంటి సమస్యలు ఏదున్నా కూడా అయ్యప్ప స్వామికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు కూడా మేలు జరిగే విషయంగా స్వామివారు చల్లగా చూడాలని, ఈ ప్రాంత ప్రజలను కూడా చల్లగా చూడాలి. ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో పూట ధర్మపురి లక్ష్మణస్వామి క్షేత్రానికి ఒక నైట్ అంటే ఏదైతే శ్రీ లక్ష్మణ సంస్థ కళాశాల పది సంవత్సరాలు కలిగి మూతపడ్డ సంస్థ కళాశాల పునర్ పునర్నిర్మించి పునః ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వంద కోట్ల రూపాయలతోని ఈ యొక్క ధర్మపురి నియోజకవర్గానికి ధర్మపురి నుంచి నేరెల పోయే దారిలో వంద కోట్లతో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఇరిగేషన్ విషయంలో పట్ల ఈ ధర్మపురి నియోజకవర్గానికి ధర్మారం వెల్గటూరుకు పూర్తిగా చివరి ఆయకట్టు వరకు వచ్చే విధంగా సాగునీరు వచ్చే విధంగా పత్తిపాక రిజర్వాయర్ ఐదు వందల కోట్ల రూపాయలతో కూడా ఆ యొక్క అడ్మిషన్ శాంక్షన్ కూడా అయిందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ ధర్మపురిపై గోదావరిపై ఆధారపడే లిఫ్ట్లు ఏదైతున్నాయో మరి కొంచెం ఇబ్బందికరమైన రైతులకు ఇబ్బంది పడుతున్నారు. ఆ లిఫ్ట్లు కూడా పూర్తిగా ప్రభుత్వ నిర్వహణకు ఒక అధీనంలో తీసుకొని ఎక్కడ రైతు కూడా ఇబ్బంది జరగకుండా కూడా గోదావరిపై ఆధారపడే రైతాంగానికి సాగునీరు ఇచ్చే విధంగా ఈ యొక్క ధర్మపురి ప్రాంతంలో పుట్టినటువంటి అనేక సమస్యలకు పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వానికి ఆ అయ్యప్ప స్వామి అన్ని విధాల ఆ పెద్ద రేవంత్ రెడ్డి గారికి యొక్క శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి ఈ ఆలయంలో మమ్మల్ని భాగస్వామి చేసినటువంటి అశోక్రావు గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వామి శరణమయ్యప్ప అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.